ఇస్తాంబుల్లోని డోల్మాబాగ్స్ వర్కింగ్ ఆఫీస్లో టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్, పాకిస్తాన్ ప్రధానమంత్రి మహ్మద్ షాబాజ్ షరీఫ్ మధ్య కీలక చర్చలు జరిగాయి. ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చించడానికి ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తుర్కియే విదేశాంగ మంత్రి హకన్ ఫిడాన్, రక్షణ మంత్రి యాసర్ గులేర్ కూడా హాజరైనట్లు ఎర్డోగన్ కార్యాలయం తెలిపింది. ఉగ్రవాదంపై భారత్ చర్య తీసుకున్న తర్వాత పాకిస్తాన్ ప్రధానమంత్రి Shehbaz Sharif Turkey, Iran, Azerbaijan, Tajikistan 4 దేశాల పర్యటనకు వెళ్లారు. ఇది నిన్నటి నుంచి ఈ నెల 30 వరకు కొనసాగనుంది. ఇస్తాంబుల్లోని డోల్మాబాగ్స్ వర్కింగ్ ఆఫీస్లో టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్, పాకిస్తాన్ ప్రధానమంత్రి మహ్మద్ షాబాజ్ షరీఫ్ మధ్య కీలక చర్చలు జరిగాయి. ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చించడానికి ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తుర్కియే విదేశాంగ మంత్రి హకన్ ఫిడాన్, రక్షణ మంత్రి యాసర్ గులేర్ కూడా హాజరైనట్లు ఎర్డోగాన్ కార్యాలయం తెలిపింది. ఉగ్రవాదంపై భారత్ చర్య తీసుకున్న తర్వాత పాకిస్తాన్ ప్రధానమంత్రి Shehbaz Sharif Turkey, Iran, Azerbaijan, Tajikistan 4 దేశాల పర్యటనకు వెళ్లారు. ఇది నిన్నటి నుంచి ఈ నెల 30 వరకు కొనసాగనుంది.